అంబేద్కర్ కోనసీమ జిల్లా ఏర్పడిన తర్వాత ఇంత భారీ విస్ఫోటం అనేది మనకి ఎక్కడ జరగలేదు. ఇక్కడ అమలాపురం మరి సంబంధించి 30 వార్డు సంబంధించి రావుల చెరువు గ్రామంలో మరి ఈ విస్ఫోటం జరగడం దురదృష్టకరమైన సంఘటన. మరి ఈ సంఘటనలో గాయపడ్డ ప్రతి ఒక్కరిని ప్రభుత్వం ఆదుకోవాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి క్షతగాత్రుడికి 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి మన కలెక్టర్ గారి ద్వారాగా మరి ప్రభుత్వాన్ని కోరుతాను. అదేవిధంగా వాళ్ళకి మరి యాక్సిడెంట్ అయిన ప్రతి ఒక్కరిని మరి ప్రభుత్వ పరంగా మరి వాళ్ళకి మెడిసిన్ కానించి మరి వాళ్ళు రికవర్ అయ్యే వరకు మరి ప్రభుత్వ బాధ్యత వహించి వారికి జరిగిన నష్టాన్ని అంచనా వేసి మరి వాళ్ళకి పూర్తి న్యాయం చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి చాలా అదృష్టంగా మనం భావించాలి. ఎందుచేతంటే ఇంత భారీ విస్ఫోటంలో మరి ఎవరో కూడా ప్రాణాలు పోకుండా ఉన్నారంటే ఆ భగవంతుని దయ వల్ల వీళ్ళందరూ కూడా క్షేమంగా ఉన్నందుకు మనం అదృష్టవంతులు భావించాలి. మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటి సంఘటనలు, దురదృష్టకరమైన మరి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం ముందు చర్యలు తీసుకోవాలని చెప్పి మరి మేమందరం కూడా కోరుతున్నాం. మరి ఇక ముందు మరి ఇటువంటి సంఘటనలు ఎక్కడా కూడా జరగకుండా ఉండాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటున్నాం. మరి ఈవేళ ఇక్కడ ఉన్న హాస్పిటల్లో ఉన్న క్షతగాత్రుల్ని మేము వెళ్ళి పరామర్శించి మరి ప్రభుత్వం తరపు నుంచి ఎంతవరకు రాబట్టాలో అంతా కూడా డిమాండ్ చేసి మరి ప్రభుత్వాన్ని మరి కోరుతామని చెప్పి మేము కోరుతాం.